హాయ్, హలో, నమస్తే, welcome to Rudra TV. Bangladesh పర్యటన వాయిదా పడడంతో ఆగస్టు నెలలో టీమిండియాకు ఎలాంటి మ్యాచ్లు లేకుండా పోయాయి. వాస్తవానికి ఆగస్టు నెలలో భారత జట్టు బంగ్లాదేశ్లో పర్యటించాల్సి ఉంది. ఈ పర్యటనలో ఆతిథ్య బంగ్లాదేశ్తో భారత్ 3 వన్డేలు, 3 టీ20 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. అయితే కొన్ని కారణాల వల్ల ఈ సిరీస్ను ఓ ఏడాది పాటు వాయిదా వేసిన సంగతి తెలిసిందే. దీంతో ఆగస్టు నెలలో టీమిండియాకు ఎలాంటి మ్యాచ్లు లేకుండా పోయాయి. ఇక ఇదే సమయంలో జూలై నుంచి ఆగస్టు వరకు శ్రీలంకలో జరగాల్సిన లంక ప్రీమియర్ లీగ్ కూడా వాయిదా పడింది. ఈ క్రమంలో శ్రీలంక క్రికెట్ బోర్డుతో బీసీసీఐ చర్చలు జరుపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. బంగ్లాదేశ్ పర్యటన కోసం కేటాయించిన షెడ్యూల్ స్థానంలో శ్రీలంకతో మ్యాచ్లు ఆడేందుకు బీసీసీఐ చర్చలు జరుపుతున్నట్లు ఆ వార్తల సారాంశం. భారత్ శ్రీలంక జట్ల మధ్య 3 వన్డేలు, 3 టీ20 మ్యాచ్లు నిర్వహించేందుకు సన్నాహకాలు చేస్తున్నారు. బీసీసీఐ ప్రతిపాదనకు శ్రీలంక బోర్డు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం శ్రీలంక జట్టు బంగ్లాదేశ్తో పరిమిత ఓవర్ల సిరీస్ ను ఆడుతుంది. ఇప్పటికే 3 వన్డేల సిరీస్ ను 2-1తో శ్రీలంక గెలుచుకుంది. జూలై 10 నుంచి 16 వరకు టీ20 సిరీస్ జరగనుంది. ఆ తర్వాత ఆగస్టు చివరి వారం వరకు శ్రీలంక జట్టుకు ఎలాంటి మ్యాచ్లు లేవు. ఆగస్టు చివరి వారంలో శ్రీలంక జట్టు 2 వన్డేలు, 3 టీ20 మ్యాచ్ల కోసం జింబాబ్వేకు వెళ్లనుంది. టీ20లు టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు అంతర్జాతీయ క్రికెట్లో కేవలం వన్డేలు మాత్రమే ఆడుతున్నారు. షెడ్యూల్ ప్రకారం బంగ్లాదేశ్తో వన్డే సిరీస్లో వీరిద్దరూ ఆడాల్సి ఉంది. బంగ్లాదేశ్తో సిరీస్ వాయిదా పడడంతో రోహిత్ శర్మ, కోహ్లీలను మైదానంలో చూసేందుకు అక్టోబర్ వరకు ఆగాల్సి వచ్చేది. అయితే అప్పుడు శ్రీలంక, బీసీసీఐ మధ్య జరుగుతున్న చర్చలు సఫలం అయితే రోహిత్ శర్మ, కోహ్లీని ఆగస్టులోనే టీమిండియా జెర్సీలో చూడొచ్చు. రోహిత్, కోహ్లీ చివరిగా ఈ ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీలో కలిసి ఆడారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.